tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా నూతన అంశాలు ఏర్పడతాయి. కార్యరూపంలో మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు ఎన్నో ప్రయోజనాలను ఇస్తాయి. అదనపు బరువు బాధ్యతలు, స్థానచలనం ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఒకరికి జరుగుతున్నటువంటి నష్టం మనకు లాభంగా మార్చుకునే విధంగా మనకున్నటువంటి ప్రయోజనాలు, పరిచయాలు ఏర్పడతాయి. నూతన కార్యక్రమాలకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలలో తప్పులు దొర్లే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. ఈ సమయంలో రుణాలను ఇవ్వవద్దు, చేయవద్దు. వివాహాది శుభకార్యాల విషయాలకు సంబంధించి ఆగి కాస్తంత మెల్లగా నిర్ణయం తీసుకోగలిగితే మంచి పరిణామాలు అనేవి ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో మీకు ఒక శుభవార్త వినపడుతుంది. మానసిక సంతోషానికి, ధైర్యానికి ఇది కారణమవుతుంది. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇంత క్రితం ఉన్నటువంటి జీవితం వేరు, రాబోయే జీవితం వేరు అన్న నేపథ్యంలో జీవితం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యరూపంలో కొన్ని నూతన కార్యక్రమాలని ప్రవేశపెట్టగలుగుతారు. వ్యాపార రీత్యా కూడా కొన్ని నూతన ఆలోచనల్ని ప్రవేశపెట్టి లాభాలను అందుకోగలుగుతారు. ఎలక్ట్రానిక్ మీడియా సహాయం, డిజిటల్ మీడియా సహాయం ఎంతో ఉపయుక్తంగాను ప్రయోజనకరంగాను మారుతుంది. ఏం చేసినప్పటికీ, ఏం చేయబోతున్నప్పటికీ వీటన్నిటికీ కూడా ఆర్థిక ప్రయోజనాలను మాత్రమే మీరు దృష్టిలో ఉంచుకోవడం అనేది సంభవిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. పెద్దవాళ్లతోటి పరిచయాలు ఏర్పరచుకోవడం గాను మీరు చేసే ప్రయత్నాలు ప్రయోజనకరంగా మారతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త కళాశాలల పట్ల, కొత్త చదువుల పట్ల ఆకర్షితులవుతారు. ప్రయత్నం చేయాలన్న నేపథ్యంలో కొత్త కోర్సుల్ని ఎంపిక చేసుకునే విధంగా ఆలోచనలు ఉంటాయి. కార్యరూపంలో కొద్దిపాటి చికాకు ఏర్పడినప్పటికీ వాటిని సక్రమంగా మీరు రెక్టిఫై చేసుకొని ఈ కోర్సులను చేపట్టగలుగుతారు. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం గణపతి అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. దీని ద్వారా రుణ బాధల నుంచి బయటపడగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.